రైతు సోదరులకు నమస్సుమాంజలు. వ్యవసాయ రంగంలో రోజురోజుకు పెరుగుతున్న సాంకేతికత, నూతన వ్యవసాయ పద్ధతులు చోటు చేసుకుంటున్నాయి. అయినా రైతు సోదరులు ఆశించిన దిగుబడులను పొందడం లేదు. పంటలలో రసాయనిక ఫర్టిలైజర్స్ అధికంగా వాడడం వల్ల మొదలు దిగుబడులు బాగా వచ్చినప్పటికీ అవి క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. దానికి కారణం నేల ఆరోగ్యం క్షీణించడం, భూసారం తగ్గిపోవడం. నేలలోని సూక్ష్మజీవులు భూసారాన్ని పెంచడంలో కీలక పాత్ర వహిస్తాయి. రసాయనిక ఎరువులు ఈ సూక్ష్మజీవులను నాశనం చేస్తాయి. తద్వారా నేల సహజత్వం దెబ్బతింటుంది. రసాయనిక ఎరువులు అధికంగా వాడటం వల్ల భూమి యొక్క పిహెచ్ లెవెల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ సమస్యలను తగ్గించడానికి సేంద్రియ ఎరువులను వాడాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే సేంద్రియ ఎరువులు మనకు లభ్యం కావటం లేదు. దానికి కారణం పశువుల సంతతి తగ్గిపోవడం. మీరు వాడే రసాయనిక ఎరువులను సేంద్రియ ఎరువులుగా మార్చుకోవాలంటే ఈ సేంద్రియ ఎరువులతో పాటు ఈ నాలుగు వాడితే మీరు వాడే రసాయనిక ఎరువులు సేంద్రియ ఎరువులుగా మారుతాయి. దిగుబడులు కూడా గణనీయంగా పెరుగుతాయి. పంటలలో రసాయనిక ఎరువులతో పాటు మీరు స్వచ్ఛమైన seaweed extract eighty percent, humic acid ninety eight percent, fulvic acid eighty percent, amino acid eighty percent తగిన మోతాదులలో తగిన సమయాలలో వాడితే మీ నేల ఆరోగ్యం బాగుపడుతుంది, దిగుమతులు పెరుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదటగా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్ గురించి తెలుసుకుందాం. ఇది సముద్రపు నాచు మరియు సముద్రపు కలుపు మొక్కల నుండి తయారు చేయబడినది. ఇది ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనుకోవచ్చు. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ నీటిలో సులభంగా కరిగిపోతుంది. ఇది మొక్కల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. సముద్రపు పాచిలో ఉండే పోషకాలు, హార్మోన్లు మొక్కల ఆరోగ్యకరమైన ఎదుగుదలకు సహాయపడతాయి. నేల నాణ్యత మెరుగుపరుస్తుంది. సముద్రపు పాచి సేంద్రియ పదార్థాలను అందిస్తుంది. ఇది నేల నిర్మాణాన్ని మరియు నీటి నిలుపుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. మొక్కలు ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుతుంది. సముద్రపు పాచిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మొక్కలు కరువు, వేడి మరియు వ్యాధుల వంటి ఒత్తిళ్లను తట్టుకోవడానికి సహాయపడతాయి. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. సముద్ర పాచిలో ఉండే బయోయాక్టివ్ సమ్మేళనాలు మొక్కలకు యాంటీ ఆక్సిడెంట్ ప్రయోజనాలను అందిస్తాయి.
సహజమైన ఎరువులుగా ఉపయోగపడుతుంది. సముద్రపు పాచి నేరుగా భూమిలో కలవడం లేదా ద్రవ రూపంలో ఉపయోగపడడం వల్ల ఇది ఒక సహజమైన మరియు సమర్థమైన ఎరువుగా పనిచేస్తుంది. ఏ మొక్క అయినా ఆరోగ్యంగా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, అత్యధిక దిగుబడి ఇవ్వాలి అంటే దానికి నాలుగు రకాల పోషకాలు చాలా అవసరం. ఒకటి ప్రాథమిక పోషకాలు, రెండు ద్వితీయ పోషకాలు, మూడు మైక్రోన్యూట్రియంట్స్, నాలుగు ట్రేస్ ఎలిమెంట్స్. ఇవన్నీ కూడా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్లో పుష్కలంగా ఉన్నాయి. ఇందులో అరవై రకాల రకరకాల పోషకాలు ఉంటాయి. అవి మొక్క ఎదుగుదలకు మరియు దిగుబడికి చాలా ఉపయోగపడతాయి. ఇక రెండవది humic acid eighty percent. Humic acid eighty percent అనేది మొక్కలు, జంతువుల అవశేషాలు భూమిలో చాలా సంవత్సరాల పాటు కుళ్ళిపోవడం వల్ల సహజంగా ఏర్పడే సంక్లిష్టమైన సేంద్రియ పదార్థం. దీనిని ప్రధానంగా లేనార్డైట్ అనే ఖనిజ పదార్థం నుండి సంగ్రహిస్తారు. ఇందులో హ్యూమిక్ ఆమ్లం అధికంగా ఉంటుంది. ఇది నీటిలో సులభంగా కరిగిపోతుంది. ఇది నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా ఉపయోగపడుతుంది. హ్యూమిక్ యాసిడ్ నేల భౌతిక, రసాయన మరియు జీవన సంబంధ కార్యకలాపాలను పెంచుతుంది. వేర్ల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇది మొక్కల వేర్లను పెరుగుదలకు, ముఖ్యంగా నిలువుగా పెరగడాన్ని ప్రోత్సహిస్తుంది. దీనివల్ల పోషకాలు, నీరు మెరుగ్గా అందుతాయి. మొక్కకు కావలసిన పోషకాల లభ్యతను పెంచుతుంది. ఇది నేలలోని ఖనిజాలను బంధించి వాటిని మొక్కలు సులువుగా గ్రహించేలా చేస్తుంది. తద్వారా పోషకాలను గ్రహించే సామర్థ్యాన్ని పెంచుతుంది. స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ హ్యూమిక్ యాసిడ్ పంట దిగుబడులను మరియు నాణ్యతను పెంచుతాయి. మొక్కల పెరుగుదలను వేగవంతం చేసి కిరణజన్య సంయోగక్రియ మెరుగుపడటం వల్ల దిగుబడి పెరుగుతుంది మరియు పంట నాణ్యత మెరుగుపడుతుంది. దీన్ని వాడడం వల్ల మొక్కలు ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుకుంటాయి. ఇది మొక్కల యొక్క ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుతుంది. విత్తనాలు మొలకెత్తే సామర్థ్యం మరియు నాణ్యతను పెంచుతుంది. మనం వేసే ఎరువుల సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు వాటిని నేల నుండి వేరుపడకుండా నివారిస్తుంది. ఇక మూడవది fulvic acid. Fulvic acid eighty percent అనేది రెండు ప్రధాన పద్ధతుల్లో ఉత్పత్తి అవుతుంది. సహజంగా సేంద్రియ పదార్థం కుళ్ళిపోవడం ద్వారా మరియు పారిశ్రామికంగా హ్యూమిక్ పదార్థాల నుండి వేరు చేయడం ద్వారా.
స్వచ్ఛమైన ఫుల్విక్ యాసిడ్ నేలలోని పోషకాలను, ముఖ్యంగా సూక్ష్మ పోషకాలైన ఇనుము, జింక్, రాగి మరియు మాంగనీస్లను బంధించి మొక్కలకు సులభంగా గ్రహించేలా చేస్తుంది. దీనివల్ల మొక్కలు పోషకాలను సమర్థవంతంగా గ్రహిస్తాయి. ఫలితంగా మొక్కల ఆరోగ్యం మరియు దిగుబడి పెరుగుతాయి. స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్ నేల నిర్మాణాన్ని మెరుగుపరిచి గాలి మరియు నీరు వేర్లకు సులభంగా చేరేలా చేస్తుంది. ఇది నేల యొక్క నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా కరువు పరిస్థితుల్లో చాలా సహాయపడుతుంది. ఫుల్విక్ యాసిడ్ మొక్కల వేర్ల పెరుగుదలను, కొమ్మల అభివృద్ధిని మరియు మొత్తం మొక్కల శక్తిని పెంచుతుంది. ఇది కిరణజన్య సంయోగ క్రియను మెరుగుపరుస్తుంది. అందువల్ల మొక్కల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. ఫుల్విక్ యాసిడ్ కరువు, అధిక ఉప్పు మరియు అధిక ఉష్ణోగ్రతల వంటి పర్యావరణ ఒత్తిళ్లను తట్టుకోవడానికి మొక్కలకు సహాయపడుతుంది. ఇది మొక్కల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తద్వారా తెగుళ్ళ సంభవాన్ని తగ్గిస్తుంది. మొక్కలకు మెరుగైన పోషకాలు అందడం వల్ల ఫుల్విక్ యాసిడ్ పంటల దిగుబడిని మరియు నాణ్యతను పెంచుతుంది. పండ్లు, పువ్వులు మరియు ఆకుల పరిమాణాన్ని పెంచుతుంది. స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ అమైనో యాసిడ్స్ ఉత్పత్తి చేయడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి కిణ్వన ప్రక్రియ, రసాయన సంశ్లేషణ, ప్రోటీన్ హైడ్రాలిసిస్ నుండి సంగ్రహించడం మరియు ఎంజైమాటిక్ విశ్లేషణ. ప్లాంట్లు గ్లూటమిక్ యాసిడ్ నుండి ఇతర అమైనో ఆమ్లాలను ఉత్పత్తి చేస్తాయి. అదేవిధంగా జీవులు కూడా సంక్లిష్టమైన జీవరసాయన మార్గాల ద్వారా వీటిని సంశ్లేషణ చేస్తాయి. విత్తనాలు మొలకెత్తడానికి ముందు అమైనో ఆమ్లాలను ఉపయోగించడం వల్ల విత్తనం మొలకెత్తడం ఒకటి నుంచి మూడు రోజులు ముందుగా జరుగుతుంది మరియు మొలకెత్తే శాతం పది నుంచి ముప్పై శాతం వరకు పెరుగుతుంది. అమైనో ఆమ్లాలు మొక్కల అభివృద్ధికి, పెరుగుదలకు సహాయపడతాయి మరియు హార్మోన్ల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. గ్లైసిన్ మరియు గ్లూటమిక్ ఆమ్లం వంటివి క్లోరోఫిల్ ఏర్పడటానికి సహాయపడతాయి. దీనివల్ల కిరణజన్య సంయోగ క్రియ మెరుగుపడుతుంది. అమైనో ఆమ్లాలు అధిక ఉష్ణోగ్రత, లవణీయతను మరియు కరువు వంటి పర్యావరణ ఒత్తిళ్లను మొక్కలు తట్టుకోవడానికి సహాయపడతాయి. ఇవి పూల అభివృద్ధికి అవసరమైన హార్మోన్ల సంశ్లేషణ పాల్గొని పూల దిగుబడిని పెంచుతాయి. కొన్ని అమైనో ఆమ్లాలు పంట రుచిని పెంచే సమ్మేళనాలను అందిస్తాయి.
ఇన్ని ప్రయోజనాలు మన పంటలకు కలగాలంటే మనం స్వచ్ఛమైనటువంటి fulvic acid, amino acid, seaweed మరియు హ్యూమిక్ యాసిడ్లనే వాడాలి. మనకు బయటి మార్కెట్లో వివిధ రకాల కంపెనీలు వివిధ రకాల పేర్లతో వీటిని మార్కెటింగ్ చేస్తున్నాయి. కానీ వాటిలో కేవలం త్రీ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉంటాయి. కానీ స్వచ్ఛమైన వాటిలో ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఉంటాయి. ఇవి వంద శాతం నీటిలో కరిగిపోతాయి. కానీ మనకు మార్కెట్లో దొరికేవి ఆ విధంగా కాకుండా కేవలం కొంత భాగం మాత్రమే కరిగిపోతాయి. అందువల్ల మొక్కలకు పోషకాలు సరిగ్గా అందవు. అందువల్ల ఆశించిన దిగుబడులు పెరగవు. స్వచ్ఛమైన seaweed extract eighty percent, humic acid ninety eight percent, fulvic acid eighty percent, amino acid eighty percent కావాలనుకునేవారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందగలరు. అయితే ఇవి చైనా నుండి దిగుబడి అవుతాయి కనుక ఇరవై ఐదు కేజీల బ్యాగులే లభ్యమవుతాయి. దీన్ని మీరు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు కూడా ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, ఎంత మోతాదుల్లో వాడాలి అనేది తెలుసుకుందాం. మిత్రులారా, ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఇతరులకు షేర్ చేయండి. వీటిని కెమికల్ ఫర్టిలైజర్తో పాటు దుక్కిలో వాడాలి. ఇరవై రోజులకు ఒకసారి వాడాలి, నలభై రోజులకు ఒకసారి వాడాలి. మరియు పొట్ట దశలో అంటే పుష్పించే దశలో ఒకసారి వాడాలి. అప్పుడే మనం ఆశించిన ఫలితాలు లభిస్తాయి, అంటే దిగుబడులు పెరుగుతాయి. ఇక ఎంత మోతాదులో వాడాలి అంటే ఫర్టిలైజర్తో కలిపి చ పొలాల్లో చల్లినప్పుడు ప్రతిదీ కిలో చొప్పున ఫర్టిలైజర్లో కలిపి చల్లాలి. లేదు అంటే మీరు డ్రిప్ ద్వారా డ్రిప్ ద్వారా అందించాలనుకుంటే రెండు వందల లీటర్లో ఐదు వందల గ్రాములు కలపాలి. కలిపి మొక్కలకు అందించాలి. ఒకవేళ మీరు మామిడి, చీని, సంత్రా మొదలగు తోటలకు అందించాలనుకుంటే డ్రిప్పులో రెండు వందల లీటర్ల నీటికి కేజీ చొప్పున కలపాలి. వీటిని ఏ పంటలకు వాడాలి అంటే వీటిని అన్ని పంటలకు వాడచ్చు. కూరగాయలకు, వరి, జొన్న, మొక్కజొన్న, రాగి మొదలగు ధాన్యపు పంటలకు మరియు పళ్ళజాతి మొక్కలకు, అన్ని పంటలకు వాడచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంబడే చేరుతుంది. ఈ వీడియో కనుక ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఇతరులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.